The Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. Bible నుంచి ఒక వాక్యాన్ని మనం తీసుకుందాం. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
పరిచర్య దినములు ముగియగానే
పరిచర్య దినములు ముగియగానే జెకర్యా ఆయన ఇంటికి వెళ్ళిపోయాను.
జెకర్యా ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాను.
Praise the Lord, praise the Lord. Zechariah తన పరిచర్య ముగియగానే తన ఇంటికి వెళ్ళిపోయాను. ఇప్పుడు జయరాజ్ గారి పరిస్థితి ఏంటి? జయరాజ్ గారు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదుతో తన పరిచర్య చేసేటువంటి, తను సేవ చేసేటువంటి గడియలు అయిపోయింది. కాబట్టి జయరాజ్ గారికి నాకు ఇంకా శక్తి ఉంది, బలం ఉంది, ఆరోగ్యం ఉంది, నేను ఇంకా సేవలు చేస్తాను అని ఆ కుర్చీలోనే కూర్చుని ఉంటే ఊరుకుంటారా? ఊరుకోరు. అందుకనే బైబిల్ వాక్యమును బట్టి జెకర్యా పరిచర్య చేయు దినములు ముగియగానే తన ఇంటికి వెళ్ళిపోయాను. అలాగే ఈ రోజుతో జయరాజ్ గారు తన ఇంటికి వచ్చి ఉన్నారని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. అయితే ఈ జయరాజ్ గారికి విద్యాభ్యాసం నుండి యవన ప్రాయం వరకు, అంటే విద్యాభ్యాసం అయిపోయే వరకు, చదువులు అయిపోయిన తర్వాత చదువులు అయిపోయిన దగ్గర నుంచి ఉద్యోగం వచ్చే వరకు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగం నుంచి ఉద్యోగము పదవీ విరమణ చేసే వరకు కూడా మరి దేవుడు ఈ సుదీర్ఘమైనటువంటి కాలాన్ని ఇరవై ఐదు సంవత్సరాల పాటు వారిని కాచి కాపాడి ఏ విధమైనటువంటి శోధనలు, బలహీనతలు, అనారోగ్యాలు, ఆటంకాలు ఏమీ రాకుండా వారిని కాచి కాపాడినందుకు దేవునికి స్తోత్రాలు అర్పిస్తాం. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుడు చేసినటువంటి మేలులకు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా యవ్వన ప్రాయం నుంచి ఉద్యోగంలో చేరి ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసే వరకు కూడా దేవుడు వారిని కాచి కాపాడినందుకు దేవుణ్ణి మనము వారి కుటుంబం తరపున వారి తరపున దేవుణ్ణి మనము ఘనముగా స్తుతించాలి, ఘనపరచాలి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దేవారాత్రములో కంటి పాపవలే కాచియా, దేవారాత్రములో కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించి పోనీయక కృపలతో బలపరచితివి, కృషించి పోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. Praise the Lord, praise the Lord. దేవుడు జయరాజ్ గారిని మరి యొక్క ఉద్యోగ జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, పై అధికారుల ఒత్తిడి ఉంటుంది, అనేక రకమైన సమస్యలు ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా దేవుడు వారిని కాచి కాపాడాడు. పగలనక రాత్రనక ఆడు ప్రయాణంలో ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, దూర ప్రాంతం వెళ్ళి వచ్చి వెళ్ళేటప్పుడు, వాహనాలు నడుస్తూ ఉన్నప్పుడు సంవత్సరాలు సంవత్సరాల తరబడి సంవత్సరాలు మరి ఇరవై ఐదు సంవత్సరాలు కూడా పగలనక రాత్రనక ఆ బిడ్డలను కాపాడి ఈరోజు పదవీ విరమణ వరకు దేవుడు వారిని దీవించాడు. Praise the Lord, praise the Lord. ఇక ఉద్యోగం అనేది మనం చూసినట్లయితే ఒక హోటల్ లాంటిదని చెప్పవచ్చు. ఒక హోటల్ లాంటిదని చెప్పవచ్చు. మనం ఒక హోటల్లోకి వెళ్తాం, ఒక కాఫీనో టీనో ఏదో తినడానికి చేయడానికి వెళ్తాం. వెళ్ళి కూర్చోగానే సప్లయర్ వస్తాడు, ఫ్యాన్ వేస్తాడు, వాటర్ పెడతాడు, ఏం కావాలని అడుగుతాడు. మనం ఏదో చెప్తామని తీసుకొచ్చి అక్కడ పెడతాడు. తింటాం, తాగుతాం, అన్నీ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఫ్యాన్ వేసాడు, చల్లగా ఉంది, కాసేపు గంట సేపు ఇక్కడ కూర్చుందామంటే కూర్చొని ఇస్తాడా? అది అయిపోగానే ఏం చేస్తాడు? బిల్లు తీసుకొచ్చి మన చేతిలో పెట్టి మీరు అక్కడికి వెళ్ళి బిల్లు కట్టి వెళ్ళిపోమంటాడు. అలాగే ఉద్యోగం కూడా అంతే. దాని సమయము అరవై రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆఖరి రోజుతో నేను ఇన్ని సంవత్సరాలు పనిచేస్తాను కాబట్టి రేపు వస్తాను అని అంటే ప్రభుత్వం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. ఈ రోజుతోనే మొత్తం అన్ని కూడా సర్ది, ఇదిగో ఈ రోజు ఇంటికి వెళ్ళి రండి అని చెప్పి చెప్తా ఉంటారు. అందుకనే బైబిల్ యొక్క వాక్యానుసారం మనం తీసుకున్నట్లయితే జకరియా తన పరిచర్యను పూర్తి పోయిన వెంటనే తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఈరోజు మరి జయరాజ్ గారు తన యొక్క ఉద్యోగాన్ని మరి పూర్తిగా ఆ పూర్తి చేసుకుని ఈరోజు మరి తన కుటుంబ సభ్యులతో ఆరాధనను ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకనంటే దేవుడు వారిని క్షేమకరంగా చూశాడని దీనిని బట్టి మనం ఆలోచన చేయవచ్చు. ఎందుకంటే పదవీ విరమణ సుఖముగా, సంతోషముగా, ఆనందముగా పదవీ విరమణ చేశారని మనందరం కూడా అనుకుంటూ ఉన్నాం, అనుకున్నటువంటి పరిస్థితిని బట్టి. ఎందుకంటే కొందరైతే ఉద్యోగాన్ని చేయలేక అనారోగ్య సమస్యలతో వాలంటీర్ రిటైర్మెంట్ అని ముందుగానే పదవీ విరమణ చేసేస్తున్నారు. అంటే తనకున్నటువంటి ఆ సర్వీస్ను కూడా కొనసాగించలేనటువంటి స్థితిలో కొందరు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేస్తూ ఉన్నారు. కొందరైతే అనారోగ్యాల కారణాల వలన ఆ పదవీ కాలం ఎంత ఉందో ఆ కాలాన్ని చేయలేక ముందుగానే విడిచిపెడుతూ ఉన్నారు. కొందరైతే ఆ పదవి ముగిసే వరకు ఉండకుండా కాలం చేస్తూ ఉన్నారు. అవునా? అనేక ప్రమాదాల వలన, అనారోగ్యాల వలన కాలం చేస్తూ ఉన్నారు. కానీ దేవుడు జయరాజ్ గారిని పదవి విరమణ పూర్తయ్యేంత వరకు కూడా ఎంతో ఆరోగ్యముగా ఆ బిడ్డను కాచి కాపాడినందుకు ప్రత్యేకంగా దేవునికి వందనాలు సమర్పిస్తాను. వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా.
వందనాలు ప్రభు, వందనాలు యేసయ్యా, వందనాలు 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 యేసయ్యా, వందనాలు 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 యేసయ్యా, వందనాలు ప్రభు, వందనాలు యేసయ్యా, ప్రభు వందనాలు యేసయ్యా, పూలదండతో మేము వచ్చినాము యేసయ్యా, మీ మెడలో వేయమా ఓ నా యేసయ్యా, వందనాలు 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 యేసయ్యా. Praise the Lord, praise the Lord, praise the Lord. Bible వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్టు ఒక వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, ఉపదేశకుడి గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చదువుకుందాం. ఉపదేశకుడు ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
కార్యారంభము కంటే కార్యారంభము కంటే
కార్య ఆరంభము కంటే దాని ముగింపు.
దాని ముగింపు ముఖ్యము.
Praise the Lord, praise the Lord. కార్య ఆరంభము కంటే దాని ముగింపు ముఖ్యము. ఉద్యోగము ప్రారంభంలో చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకని? యవ్వన ప్రాయంలో ఉంటాడు, అప్పుడే చదువుకుని బయటకు వస్తాడు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో ప్రారంభంలో ఉద్యోగం చాలా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఉద్యోగంతో పాటు తర్వాత ఏం జరుగుతుందమ్మా? వివాహం. వివాహం జరుగుతుంది. వివాహం అయిన తర్వాత బిడ్డలు, బిడ్డలు వచ్చిన తర్వాత వారి చదువులు, వారి చదువులు అయిన తర్వాత వారి వివాహాలు, ఈ మధ్యలో మళ్ళీ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ప్రారంభము అనే దానికన్నా ఏది ముఖ్యమంట? ముగింపు చాలా ముఖ్యం. ఈరోజు ఆయన యొక్క పదవీ విరమణ, ముగింపు, ఉద్యోగం ముగింపు అనేది ఎంతో ఆనందముగా, ఎంతో సంతోషముగా, ఎంతో మరి ఆ కుటుంబ సభ్యులతో, సంఘముతో, ఆ యొక్క కొలీగ్స్ తో, అక్కడ పనిచేసేటువంటి వారి యొక్క స్టాఫ్ తో, అందరితో కూడా మరి సఖ్యతగా ఈరోజు ముగింపు జరుగుతుందంటే దేవుడు వారిని ఎంతగా దీవించాడు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి మనం చూసినట్లయితే మరి జయరాజ్ గారికి ఇంకా ఆశ ఉంది. ఒకరోజు నేను కలిసినప్పుడు అరవై సంవత్సరాలు రిటైర్మెంట్ అంటున్నారు, కానీ టూ ఇయర్స్ అన్ని డిపార్ట్మెంట్లకి ఇచ్చారు, మా డిపార్ట్మెంట్కి ఇంకా ఇవ్వలేదు. అది కోర్టులో వేసాము. తిరుపతిలో ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. మేము తిరుపతిలో మరి మేమందరం కలిసి కోర్టులో వేసాము. అది వస్తే అమ్మ కాళ్ళు ముడుచుకో, అది వస్తే ఇంకొక రెండు సంవత్సరాలు కొనసాగుతాను, అది రాకపోతే మరి రిటైర్మెంట్ అవుతానండి. అప్పటి వరకు కూడా కాలేజీ వారు కంటిన్యూ చేయమన్నారని డ్యూటీలకు వస్తూనే ఉన్నారు. కానీ దేవుడు వారి యందు మరి దయచూపి తన ఉచితమైనటువంటి కృపను ఆయనకు ప్రసాదించి ఆ రెండు సంవత్సరాలు కూడా కోర్టు వారు ఇచ్చారు. ఇస్తే ఇప్పుడు ఆ రెండు సంవత్సరాలు కూడా జరిగి అరవై రెండు సంవత్సరాలు, అంతే జయరాజ్ గారు అరవై రెండు సంవత్సరాలు దిగ్విజయముగా ఆయన పూర్తి చేసినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు అర్పిస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడినట్టుగా మరి ఉద్యోగం మనం ఎప్పుడు పడితే అప్పుడు మానేయటానికి, ఎప్పుడు పడితే అప్పుడు చేయటానికి దానికి కూడా కొన్ని లెక్కలు ఉన్నాయి. ఆది నుంచి కూడా మరి ప్రభుత్వం వారు నిర్ణయించినప్పటికీ కూడా పరిశుద్ధ గ్రంథంలో కూడా మరి వయసును బట్టి ఉద్యోగం చేయాలి, ఎలా చేయాలనేది కూడా సంఖ్యాకాండంలో చక్కగా వ్రాయబడి ఉంది. సంఖ్యాకాండం మనం చూసినట్లయితే ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో దేవుడు ఆదిలోనే స్పష్టముగా వ్రాయబడి ఉంది. అక్కడ ప్రభు మోషేతో
ప్రభు మోషేతో లేవీయులు ఇరవై ఐదేండ్లు
లేవీల పరిచర్య కాలాన్ని అక్కడ దేవుడు స్పష్టంగా రాసి ఉంచాడు.
మరియు
లేవీలు
ఇరవై ఐదేండ్లు
ఇరవై ఐదు ఏండ్లు మరియు ఆ పైబడిన ప్రాయము నుండి సాన్నిధ్య గుడారమున పరిచర్య చేయవాలి.
మరియు ఆ పైబడిన సాన్నిధ్య గుడారమున పరిచర్య
లేవీలు పరిచర్య గురించి సంఖ్యాకాండంలో రాయబడింది. ఎన్ని సంవత్సరాలు రావాలంట? ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాత పరిచర్య చేయటానికి లేవీలకు అర్హత ఉంది. కాబట్టి ఉద్యోగం కూడా ఎప్పుడు వస్తుంది మనకి? సుమారుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలనే వస్తుంది. కాబట్టి ఈ సేవలోనికి, ఈ ప్రభుత్వ ఉద్యోగంలోనికి ప్రవేశించడానికి, పరిచర్య చేయటానికి ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాత పరిచర్య చేసేటువంటి అవకాశము జయరాజ్ గారికి దొరికింది. మరి ఎప్పుడు విరమించాలి? అది కూడా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. తర్వాత వచ్చిన యాభై ఏండ్లు వయసు వచ్చిన పిదప వారు గుడారమున సేవ చేయనవసరము లేదు.
యాభై ఏండ్ల వయసు వయసు వచ్చిన వారు గుడారమున సేవ చేయనక్కరలేదు.
ఎన్ని సంవత్సరాలు చేయాలంట?
యాభై ఏళ్ళు.
యాభై ఏండ్లకి గుడారములో పరిచర్య చేయటం ఇక పంపించేస్తారంట. దేవుడే రాసి ఉంచాడు అక్కడ. కాబట్టి ఈయన ఎన్ని సంవత్సరాలు చేశాడు? ఇరవై ఐదు సంవత్సరాలే చేశాడు ఆయన కూడా, అవునా? కాబట్టి ప్రభుత్వం వారి యొక్క మరి ఉత్తర్వులు ఒక సంవత్సరం అంటే ఒక సంవత్సరం జరుపుకున్న బైబిల్ గ్రంథంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సేవకు మరి పరిచర్యకు చేయాలి, తర్వాత యాభై సంవత్సరాల తర్వాత పరిచర్యకు దిగిపోవాలని చెప్పి బైబిల్ యొక్క ఆజ్ఞ ప్రకారమే ఈరోజు ఆయన పరిచర్య అరవై రెండు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుని మరి దేవుడు ఎంతగానో దీవించాడని మనం ఒకసారి వాక్యం ద్వారా ఆయన జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకా మనం చూసినట్లయితే ఈ పదవీ విరమణ అనేది ఉద్యోగంలోనే కాదు, సర్వ సృష్టి కూడా పదవి పదవీ విరమణ చేయాలని గ్రంథంలో రాయబడింది.
మీరు చెప్పండి సార్, మీరు.
కాబట్టి ఈ పదవీ విరమణ అనేది బైబిల్ గ్రంథమును బట్టి మరి జయరాజ్ గారికి అక్షరాలా నెరవేరిందని మనం విశ్వసిస్తున్నాం. మరి రిటైర్డ్ అయినటువంటి ఈ యొక్క జయరాజ్ గారు ఏం చేయాలి? ఇప్పటి వరకు ఒక క్రమ పద్ధతికి పొద్దున్నే లేయడం, క్యారేజ్ కట్టడం, బండి మీద వెళ్ళటం, టైం అయిపోయింది వెళ్ళటం, ఎలా ఎంతో స్ట్రెస్. ఈ మధ్య కాలంలో ఫోటోలు కూడా పెట్టారు. ఆ టైంకి ఫోటో అయిపోతే ఏమైపోతుందమ్మా, ఆబ్సెంట్ పడిపోతుంది, నోటీసులు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఎంతో ఒడిదుడుకులతో కూడినటువంటి ఆ యొక్క పరిచర్యను దిగ్విజయంగా ముగించుకున్నారు. రేపటి నుండి ఆయనకేంటమ్మా పూర్తిగా విశ్రాంతి, రెస్ట్ రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే ఇక ఈ యొక్క స్ట్రెస్ అనేది ఆయనకి ఉండదు. ప్రశాంతముగా తన యొక్క భార్యతోనూ తన యొక్క బిడ్డలతోనూ కుమారులు, మనవళ్ళు, మనమరాళ్ళు, అల్లుళ్ళు, మరి ఈ పరిచయం అంతా కూడా మరి విశ్రాంతిగా ఆయన సమకూర్చుకోవాలని, మిగిలినటువంటి శాశ్వత జీవితానికి దేవుడు వారికి మరి ఆ యొక్క మంచి జీవితాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని దయచేయాలని, మరి బిడ్డలందరినీ ఆశీర్వదించాలని, మరి ఉద్యోగ విరమణ సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జీవించినంత కాలం శేష జీవితం అంతా కూడా దేవుడు వారికి చేసినటువంటి మేలులని మరి ప్రభు వారికి దయచేశారు. కాబట్టి వారికి ఊహించినటువంటి మేలులు దేవుడు వారికి చేసి ఉన్నారు. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు. అందుకనే ఊహించినటువంటి మేలులన్నీ కూడా దేవుడు వారికి దయచేశారు. కాబట్టి ఈ విశ్రాంతి కాలంలో మరి తన సేవలన్నీ కూడా దేవుని స్తుతించి ఘనపరిచి మహిమపరచాలని ప్రత్యేకంగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన వాక్యమును దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.